రెండు సంవత్సరాల మొక్కకి ఇవి వచ్చాయన్నమాట. ఇది రెండో కాపు, రెండు సంవత్సరాల మొక్కకి రెండో కాపు అనమాట. ఇది వచ్చేసి గోంగూర, ఇది వచ్చేసింది ఇది కమ్మాలాకు, బీరకాయలు ఒక మూడు వచ్చాయి. ఇవి వచ్చేసి వంకాయలు ఇప్పుడు కొన్ని కోసాను, ఉదయం కొన్ని కోసాను అనమాట. ఇది వచ్చేసి కొనకింటి కూర. వీడియో లెంత్ అయిపోతుంది కదా, అందుకే షార్ట్లో తీసాను, చూడండి ఫ్రెండ్స్. ఆ మెస్ నుంచి కోతులు రాకుండా ఇవి కాపాడుకోగలిగాను. మీకు నచ్ మీకు నచ్చుతుంది తప్పకుండా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది. కొన్ని టిప్స్ కూడా నేను యాడ్ చేశాను వీడియోలో. ఇదైతే harvesting వచ్చింది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? రెండు సంవత్సరాల మొక్కకి రెండో కాపు. ఇది చాలా పాత మొక్క, రెండు సంవత్సరాలు అయింది. అప్పుడు ప్రూనింగ్ చేసినందు ఎండిపోయింది కట్టె. ఇది నేను తంతి పెట్టాను, కోతులు harvesting అదే కోసేస్తా అంటే పీకేస్తా అంటే కోతులు. అది జాలి పెట్టాను. అది పెడితే మనకు ఇలా వస్తున్నాయి అన్నమాట కాయలు, లేకుంటే కోతులు ఉంచువండి. ఇది చూసారా, చాలా బాగుంది కదా. ఇది కొంచెం లేతగా ఉంది. దీంట్లో కిచెన్ కంపోస్టు వేసాను. మిగి అన్నము, కూరలు, మిగిలిన కూరలు, పెరుగు ఏ అయితే ఉంటాయో మన కిచెన్ వేస్టేజ్ అంతా ఇందులో వేసేసాను ఫ్రెండ్స్. చాలా బాగా బలం వచ్చింది మొక్కకి. పీకేద్దాం అనుకున్నాను, చూద్దాంలే అని నేను వేసాను అనమాట. ఇంకా బయట ఉన్న వంగ మొక్కలకు చాలా లేతగా కోయాల్సింది వస్తుంది, కోతులు పీకేస్తున్నాయని. చెట్టు నిండా కాయలే. దీనికి పేను బంక అయితే పెద్దగా రాదు, కానీ మిల్లీ బగ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, గొంగళి పురుగు అట్లా. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి ఏమైతే ఇవ్వట్లేదు.
ముదిరే గుడ్డి కలర్ కొంచెం తెల్లగా వస్తుంది అన్నమాట, లేదంటే కొంచెం నిండుగా ఇట్లా ఉంటుంది పర్పుల్ కలరు. కాయ ముదిరిందిలేండి. ఇప్పుడు కరెక్ట్ టైంలో harvesting చేస్తున్నాను. ఇంకా ఉన్నాయి. నేను కూర్చొనే harvesting చేస్తున్నాను ఈరోజు. రెండు కత్తిర్లు తెచ్చాను, ఒకటి తెగకపోయినా ఒకటి తెగుతుందని. కొమ్మ కట్ చేస్తున్నాను, కాయ కట్ చేస్తున్నాను తెలియట్లే, లాగేస్తున్నాను. నాకైతే ఇవి నూనెంకాయ చేసుకోవడం అంటే ఇష్టం. మొన్న నూనెంకాయ అయితే చేశాను, చాలా బాగున్నాయి. ఇంకా ఉన్నాయి, హాఫ్ కేజీ వరకు వచ్చాయి ఇప్పుడు. కొన్ని సైజు పెరగలేదు, కొన్ని సైజు అయితే పెరిగినాయి. రెండు సంవత్సరాల మొక్కకి రెండో కాపు అన్నమాట. ఇంకా రెండు మూడు అలా ఉన్నాయి, కొన్ని విత్తనాలకు వదిలేస్తాను. ఇవి అయితే వచ్చాయి ఫ్రెండ్స్, ఒక హాఫ్ కిలో ఉన్నాయి. కొనగంటి కూర కూడా ఉంది, చూపిస్తాను. ఇవైతే అక్కడ మొక్కలకి బయట ఉన్నాయి కాబట్టి ఆడ కోతులు లాగేస్తాయని తొందరగా పీకేశాను. కొంచెం వాడినాయి, మార్నింగ్ పీకాను అనమాట. చూసారా కొనగంటి కూర, గోంగూర కూడా ఉంది.
చూసారా ఇట్లా సైడు ఇది ఇది వచ్చేసి బెండ, ఇది గోంగూర. ఇలా మనం కట్ చేస్తే మళ్ళీ ఎగురులు వస్తూ ఉంటుంది. ఇట్లా కట్ చేసినామంటే. వీటి వేర్లు కూడా నాటుకుంటే మనకు బాగా వస్తుంది. బాగా ఈ తంతి ఈ బోనే పెట్టాను దీనికి, టబ్బుకి పెట్టిన దానివల్లే మనము ఈ హాఫ్ కేజీ harvesting చేసుకున్నాము. నేనే వీడియో తీస్తూ కోస్తున్నానండి, ఏమనుకోవద్దు. ఇది పచ్చిమిర్చి మొక్క, పచ్చిమిర్చి కూడా ఉన్నాయి. నారు పోసి పచ్చిమిర్చి నాటాల. టమోటా, ఇది వచ్చేసి పాలకూర, చాలా లేతగా ఉంది. అప్పుడు కట్ చేసాం కదా మొదటికల్లా, ఇగుర్లు అయితే వచ్చేసాయి. చూస్తాను, ఇంకా వేరే చోట ఉంది, చూపిస్తాను పండి.
నేను పాలినేషన్ చేయకపోయినా కూడా వచ్చేస్తున్నాయండి బీరకాయలు. చాలా హ్యాపీగా ఉంది నాకు. అప్పుడైతే హ్యాండ్ పాలినేషన్ చేస్తేనే కాయలు వచ్చేవి. ఇప్పుడు చీమలు ఏమైనా ఉన్న దానివలన లేదంటే ఏమైనా తేనెటీగలు కూడా వస్తున్నాయి. ఇవి సాయంత్రం పూట్ల కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో కూడా ఒకటి పెట్టేసిందాన్ని చిన్నది. ఇట్లా కోతులు కనిపించకుండా ఇట్లా బట్టలో పెడితే కనిపించవు, బాటిల్లో పెడితే కనిపిస్తున్నాయి. ఒకవేళ బాటిల్లో పెట్టేటట్టుగా ఉంటే మనం పెయింట్ వేసుకొని పెట్టుకుంటే పర్లేదు. ఇది కూడా నేను పాలినేషన్ చేయలేదు, వస్తే వస్తుంది. ఇదైతే హ్యాండ్ పాలినేషన్ చేశాను అనమాట. మళ్ళీ కట్టాలా, దాంట్లో కడతాను అనమాట. ఇది ఇందులో కూడా ఒకటి ఉంది, రెండు ఉన్నాయి. ఇది ఇందులో పాలినేషన్ చేయలేదు, అయినా లేదు చూడాలి. కట్ చేద్దాం ఫ్రెండ్స్. లేతగా ఉన్నప్పుడే కట్ చేసుకుంటే నాకు ఇష్టం. కాకపోతే మనం గుడ్డలో కట్టినప్పుడు ఏమవుతుంది అంటే కలర్ చాలా తెల్లగా వస్తుంది. ఎందుకంటే ఎండ అనేది తగలదు కాబట్టి తెల్లగా అనేది వస్తుంది. చూసారా, మీ ముందరే harvesting చేస్తున్నాను మీకు చూపించి. ఈ ఫ్యాంట్లు అన్నమాట, పాపయి ఫ్యాంట్లు కట్ చేశాను. ఇట్లా లాడాలాగా చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది మనం తీసుకొని పెట్టుకునేదానికి. మూడు కాయలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. సైజ్ పెరగలేదు, అంటే టబ్లో కదా పెట్టాను అది. ఇదైతే పాదులో పెట్టాను, అప్పుడు సైజు పెద్దవి వచ్చాయి. మూడు బీరకాయలు అయితే వచ్చాయి, సరిపోతాయి మాకు ఆ మూడు. ఇది కొంచెం పెద్ద సైజు వస్తుంది, ఎందుకంటే ఈ పాదుల్లో పెట్టాం కాబట్టి బాగా వస్తాయి అన్నమాట. ఇవి తెలియాలి, ఇంకా రెండు రోజుల్లో తెలిసిపోతుంది ఇది. నేనైతే పాలినేషన్ చేయలేదు. చూసారా, వంకాయలు బాగానే వస్తాయి.
కోతులు ఉంచాలే కానీ మనకు చాలా బాగా వస్తాయి. అందుకే నేను ఎక్కువ ఆకుకూరలే ఎక్కువ పెడతాను, కోతులు ఉన్నాయని. బెండ కూడా మనకు రెడీ అయిపోతుంది, వస్తాయి ఇంకా బెండకాయలు కూడా. ఆకుకూర కూడా నేను harvesting చేసేస్తాను ఫ్రెండ్స్. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి harvesting చేసేస్తాను. ఇవి ఎక్కడన్నా మిస్ అయినవి కొంచెం పొడుగు వచ్చాయి. ఆ రోజు మొత్తం మొదటికే కట్ చేశాను. కొనగంటి కూర చాలా మంచిదండి. ఈ మధ్య నేను ఎక్కువ కొనగంటి కూర తింటున్నాను. అద్దాలు కూడా వచ్చేసాయి నాకు సైట్ వల్ల. అలాగే మీకు ఒక విషయం చెప్పాలి, లేడీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అటు కొంచెం అటు కొంచెం ఉంది. లేడీస్ ప్రాబ్లం ఎవరికైతే ఉంటుందో, అంటే తెల్ల బట్ట అయితే ఉంటుంది కదా చాలామందికి. సో నాకైతే అలా అయితే అవుతూ ఉండింది కాబట్టి నేను మీకు ఒక రెమెడీ అయితే చెప్తున్నాను. నాకు కంట్రోల్ అయ్యింది. బెండకాయలు ఉంటాయి కదా, ఈ బెండకాయల్ని మార్నింగ్ పచ్చివే తింటే ఇంకా మంచిది. పచ్చివి తినలేని వాళ్ళు ఉంటారు కదా, రోజు ఉప్పు కారం వేసుకొని తినండి, ఫ్రై చేసుకొని. అంటే కచ్చి పచ్చిగా ఎక్కువ ఉడకకూడదు అన్నమాట. ఎక్కువ ఉడికినా ప్రోటీన్లు పోతాయి. ఆయిల్ తక్కువ వేసుకోండి సాధ్యమైనంత వరకు. ఎంత ఆయిల్ తక్కువ వేసుకుంటే అంత మంచిది. తెల్ల బట్ట అనేది కంట్రోల్ అయిపోతుంది లేడీస్కి. నాకు బెండకాయలు అంటే చాలా ఇష్టం అన్నమాట. చాలా రకాలుగా చేసుకుని తింటాను నేను కూరలు. ఈ రెమెడీని మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, చాలా మంచిది ఆరోగ్యానికి కూడా బెండ. అందుకే ఎక్కువ నేను బెండ పెట్టుకున్నాను. ఈ రేపటికైతే కొంచెం పెద్ద సైజు వచ్చేస్తాయి వంకాయలు. అందులో కూడా ఒక బెండ మొక్క, ఒక వంగ మొక్క పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమన్నా మంచి మంచి టిప్స్ అయితే నేను మీకు ఏదో ఒకటి చెప్తాను. నెక్స్ట్ తలలో పేలు ఉంటే, ఎవరైనా పేలు ఉన్నప్పుడు చిన్నపిల్లలు హాస్టల్లో ఉంటారు, లేదంటే ఇళ్ళల్లో ఉన్నా కూడా కొంతమందికి పేలు అయితే పడతా ఉంటాయి. వాళ్ళకు కూడా నేను ఒక రెమెడీ అయితే చెప్తాను, ఒక టిప్ అయితే చెప్తాను. Okay friends, bye.